జై శ్రీరామ్. నమస్కారం అండి. రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం ద్వాదశ రాశి వాళ్ళ ఫిబ్రవరి మాస ఫలితాలు, ఫిబ్రవరి నెలలో ద్వాదశ రాశి వాళ్ళకి ఎలాంటి ఫలితాలు రాబోతున్నాయో తెలుసుకుందాం. ఇక్కడ ముఖ్యంగా ఈ ఒక గోచారం ద్వారా తెలుసుకునే జన్మ రాశి ఫలితాలు ఏదైతే ఉందో అది కేవలం ముప్పై శాతం మాత్రమే వర్తిస్తుందండి. అంటే గోచారంలో మనకి గ్రహాలు, నవగ్రహాలు కూడా ఒక రాశి నుంచి ఇంకొక రాశికి మారుతూ ఉంటారు. ఈ ఒక ఏదైతే నవగ్రహాలు ఒక రాశి నుంచి రాశి మార్పు చెందినప్పుడు మనకి జన్మరాశి నుంచి గ్రహాలు ఏ రాశికి వచ్చినప్పుడు ఈ మాసంలో లేదా ఈ రోజు ఎలాంటి ఫలితాలు వస్తాయనేది మనము గోచారం ద్వారా తెలుసుకుంటున్నాం. అయితే ముఖ్యంగా మనకి స్వజాతకం, జన్మ జాతకంలో జరుగుతున్న దశాభుక్తులు చాలా ముఖ్యమైనవి అండి, చాలా ఇంపార్టెంట్ యాక్చువల్లీ. ఇక్కడ అష్టకవర్గ బిందులు కూడా చాలా ప్రముఖమైన పాత్ర అనేది వహిస్తుంది. ఇక్కడ ఇప్పుడు ఒక రాశిలో ఉన్నప్పుడు ఒక రాశిలో ఒక గ్రహం ఉంది, ఆ రాశిలో ఆ గ్రహము ఎన్ని అష్టకవర్గ బిందులు ఇచ్చారు, ఆ గ్రహ దశ వచ్చినప్పుడు ఆ గ్రహం మనకి యోగిస్తుందా లేదా కొంచెం ఇబ్బంది పెడుతుందా, దాని ద్వారా మనము తెలుసుకోవచ్చు. అంటే అష్టకవర్గ బిందువులు మనకి చాలా ప్రముఖమైన పాత్ర అనేది వహిస్తుంది. సో జన్మరాశి వేరు, మనకి లగ్నం వేరు అండి. మనం ఏ లగ్నంలో పుట్టామో ఆ లగ్నానికి యోగకారకులు ఎవరు, సో ఇలా ఆ లగ్నానికి యోగకారకులు ఎక్కడ ఉన్నారు అవన్నీ తెలుసుకొని మనకి దశాభుక్తి ఏది జరుగుతుంది అది చూసుకొని, ఒకవేళ మన జన్మజాతకంలో గ్రహ దశలు బాగాలేనప్పుడు ఇలా గోచారంలో కొన్ని ఒక గ్రహాల మార్పులు చెందినప్పుడు మనకి కొన్ని మంచి ఫలితాలు వస్తూ ఉంటాయి. సో ఇది తెలుసుకోవడానికే మనము ఈ ఒక ఏదైతే మనకి రాశి ఫలితాలు అనేది మనము చెప్పుకుంటూ వెళ్తున్నాం. అయితే ఇక్కడ మీకు స్వజాతకం, జన్మజాతకంలో ఉంటున్న ఒక ఆ ఒక విషయాలని మీరు తెలుసుకోవాలనుకుంటే ఇక్కడ ముఖ్యంగా కింద స్క్రాల్ అవుతున్న నా నంబర్కి మీరు నేరుగా కాంటాక్ట్ అవ్వచ్చు. ఒక అంటే రాబోయే రోజులలో మీ జన్మజాతకం పరిశీలన చేసి ఎటువంటి మీకు దశలు జరుగుతున్నాయి, మీరు ఏ సమస్యలు పడుతున్నారు, ఆ సమస్యలకి ఎటువంటి స యొక్క ఈజీ రెమెడీస్ అండి. ఇక్కడ చాలా సులువైన మీరే మీరే స్వ స్వ స్వయంపూర్వకంగా మీరే కష్టపడి చేసుకోవాలి, అలాంటి ఒక పరిహారాలనే ఇవ్వడం జరుగుతుంది. సో ఎవరికైనా ఆస్ట్రాలజీ కన్సల్టేషన్ కావాలనుకున్న వాళ్ళు కింద స్క్రోల్ అవుతున్న నంబర్కి నేరుగా నాకు కాంటాక్ట్ అవ్వచ్చు. మరియు ముఖ్యంగా ఈ ఒక రెండు వేల ఇరవై ఐదవ మాసంలో ఫిబ్రవరి మాసంలో రెండు వేల ఇరవై ఐదు సంవత్సరంలో ఫిబ్రవరి మాసంలో ఏ గ్రహాలు ఏ రాశులు మారుతున్నాయని తెలుసుకుందాం. ముఖ్యంగా రాహుకి ఈ ఒక ఈ ఒక రాహు వచ్చేసి ఈ ఒక మాసంలో మీనరాశిలోనే సంచారం చేస్తున్నారు. కేతు కన్యా రాశిలో సంచారం, గురు వృషభములు సంచారం చేస్తున్నారు. ఇక్కడ అయితే ఆయన వక్రించి సంచారం చేస్తున్నారు. అయితే ఫిబ్రవరి నాలుగవ తేదీ నుంచి వక్ర త్యాగం చేస్తున్నారు. ఇక శని కుంభరాశిలో మనకి సంచారం చేస్తున్నారు. ఇక కుజుడు వచ్చేసి ఈ ఒక ఫిబ్రవరి మాసంలో మనకి మిథున రాశిలో సంచారం చేస్తూ ఫిబ్రవరి ఇరవై నాలుగవ తేదీ నుంచి ఆయన కూడా వక్ర త్యాగం చేస్తున్నారు. అంటే ఫిబ్రవరి ఇరవై నాలుగవ తేదీ వరకు వక్రించి సంచారం, ఫిబ్రవరి ఇరవై నాలుగవ తేదీ తర్వాత వక్రత్యాగం చేసి సంచారాన్ని ప్రారంభం చేస్తున్నారు. ఇక్కడ ముఖ్యంగా సూర్యుడు వచ్చేసి ఫిబ్రవరి పన్నెండవ తేదీ నుంచి కుంభరాశిలో సంచారం చేస్తున్నాడు. బుధుడు ఫిబ్రవరి పదకొండవ తేదీ నుంచి ఆయన కుంభరాశిలో సంచారం, తర్వాత ఫిబ్రవరి ఇరవై ఏడవ తేదీనే ఆయన బుధుడు నెక్స్ట్ ఇంటికి మారబోతున్నాడు. అంటే మీనరాశికి వెళ్ళి సంచారం ప్రారంభం చేస్తున్నారు. శుక్రుడు ఫిబ్రవరి మాసమంతా కూడా మీనరాశిలోనే సంచారంని చేస్తున్నారు. ఈ ఒక గోచారీత్యా అంటే ఈ ఒక గ్రహాల ఒక స్థితిగతుల వల్ల ద్వాదశ రాశుల వాళ్ళకి ఎలాంటి ఫలితాలు గోచరిస్తున్నాయో మనం ఒక్కొక్కటి తెలుసుకుంటూ వెళ్తాం. రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరంలో ఫిబ్రవరి మాసంలో కన్యా రాశి వాళ్ళకి ఎలాంటి ఫలితాలు రాబోతున్నాయో తెలుసుకుందాం. ఈ కన్యా రాశి వాళ్ళకి ముఖ్యంగా ఇక్కడ ఈ యొక్క మాసంలో ఫిబ్రవరి నాలుగవ తేదీ నుంచి గురువు వక్రత్యాగం చేస్తున్నారు. ఇది కొంచెం ప్లస్ పాయింట్. ఎందుకంటే గురువు వక్రించినప్పుడు కొన్ని ఇబ్బందులు ఫేస్ చేయాల్సిన ప్రమేయం ఉంటుంది. అంటే ఏదైతే ధనకారకుడైన గురువు, శుభకారకుడైన గురువు వక్రించినప్పుడు కొన్ని ఆటంకాలు, ధనం విషయంలో అభివృద్ధి లేకపోవడము, ఎడ్యుకేషన్ రిలేటెడ్ స్ట్రగల్ ఎక్కువగా ఉండడము, ఇలాంటివన్నీ మనము చూస్తూ ఉంటాం. అయితే ఇప్పుడు ఫిబ్రవరి నాలుగవ తేదీ నుంచి గురువు వక్రత్యాగం చేస్తున్నాడు. వక్ర వక్రత్యాగం చేసిన గురువు నేరుగా మీ జన్మరాశి పైన దృష్టి సాధిస్తూ ఉంటున్నాడు. కాబట్టి సో ఎటువంటి నెగిటివ్ ఇంపాక్ట్ ఉన్నప్పటికీ, మనకి ఎన్ని ఇబ్బందులు వచ్చినప్పటికీ ఒక వాటి నుంచి తప్పించుకుని మీరు ముందుకు సాగడానికి గురువు సంపూర్ణంగా ఇక్కడ సహాయం చేస్తాడని అర్థం. గురు దృష్టి మీ జన్మరాశి పైన ఉండడము, తర్వాత మీ పంచమ స్థానం మీద ఉండడం కూడా చాలా మంచిదనే ఇక్కడ తెలుసుకోవచ్చు. అయితే ఈ కన్యా రాశి వాళ్ళకి సప్తమ స్థానంలో శుక్రుడు వచ్చాడండి. మీ నవమాధిపతి శుక్రుడు సప్తమ స్థానంలో ఉండడము, సప్తమాధిపతి అయిన గురువు మనకి నవమ స్థానంలో ఉండడము, అంటే నవమాధిపతి సప్తమాధిపతి పరివర్తన యోగం చెందింది. అయితే గోచారంలో పరివర్తన యోగాలు పెద్దగా వర్తించవు. అవి ఎప్పుడు వర్తిస్తాయంటే ఎవరికైనా గురు మహాదశ కానీ, గురు భుక్తి కానీ, లేదా శుక్రభుక్తి కానీ అట్లా జరుగుతూ ఉంటే మాత్రము చాలా ప్లస్గా ఉంటుంది, బాగుంటుంది అనే అర్థం.
ఇక్కడ ఇక్కడ సప్తమాధిపతి నవమాధిపతి పరివర్తన యోగం చెందిన జాతకాలు మీరు చెక్ చేసుకోండి. ప్రేమ పెళ్ళిళ్ళు అయ్యే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి అలాంటి జాతకాలకి. తర్వాత మ్యారేజ్ లైఫ్ కూడా ఎక్సలెంట్గా ఉంటుంది. జీవిత భాగస్వామి రాగానే వాళ్ళ వాళ్ళ జీవితంలో కొన్ని అభివృద్ధి చూడవచ్చు. అయితే ఇక్కడ సప్తమ స్థానంలో గోచారంలో మనకి శుక్రుడు పెద్దగా యోగించాడు. సో భార్యాభర్తల మధ్య కొన్ని కొన్ని ఇబ్బందులు వచ్చే సూచనలు ఉంటాయి. పెద్దగా అని చెప్పట్లేదండి, కొన్ని ఇబ్బందులు, కొన్ని అనుమానాలు, కొన్ని కొన్ని అనుమానాలు వచ్చే సూచనలు. బట్ ఇక్కడ గురు దృష్టి మీ జన్మరాశి పైన ఉండడం ద్వారా అవి ఎన్ని ఇబ్బందులు వచ్చినా అక్కడికక్కడే సర్దుకుపోతారు. సో ఎన్ని ఇబ్బందులు వచ్చినా ఇప్పుడు జన్మరాశిలో మీకు కేతు ఉంటున్నాడు. కేతు జన్మరాశిలోకి వచ్చినప్పుడు ఏంటి, ఆలోచించకుండా మనం పనులు ప్రారంభించడము, తర్వాత వృథా కోపాలు, సో ఇలాంటివి. ఆ ఒక కేతు మీద, ఆ కేతు పైన మనకి జన్మరా ఆ జన్మరాశిలో ఉంటున్న కేతువు పైన గురు దృష్టి ఉండడము ప్లస్గా మారుతుంది. సో ఎన్ని నెగిటివ్ ఇంపాక్ట్ ఉన్నా, నెగిటివ్ ఆలోచనలు వచ్చినా మీరు వాటిని కంట్రోల్ చేసుకొని ఇలా కాదు ఇలా ఇలా మనం చేస్తే అంత సెట్ అవుతుంది అని ఒక ఆలోచించే ఒక థాట్ అనేది మీకు గురువు ప్రసాదిస్తాడు. అయితే ఫిబ్రవరి మాసంలో మనకి మూడో వారం నుంచి హెల్త్ రిలేటెడ్ కొంచెం డిస్టర్బెన్స్ అయ్యే రావడానికి అవకాశాలు ఉంటుంది. మూడో వారం, నాలుగో వారము కొంచెం ఆరోగ్యపరమైన ఇబ్బందులు తలెత్తే సూచనలు. ఎందుకు? మీ వ్యయాధిపతి అయిన సూర్యుడు ఆరవ స్థానం అంటే కుంభరాశిలో శనితో కలుస్తున్నాడు కాబట్టి హెల్త్ రిలేటెడ్ ఎస్పెషల్లీ హార్ట్కి సంబంధించినవి, బోన్స్కి సంబంధించినవి, సో ఇలాంటి హెల్త్ రిలేటెడ్ ఎవరైనా డిస్టర్బెన్సెస్గా ఉంటే బ్యాక్ పెయిన్ కావచ్చు, సో ఇలాంటివి కొంచెం డిస్టర్బెన్సెస్ ఎవరైతే ఫేస్ చేస్తూ ఉంటారో సో వాళ్ళకి అది మళ్ళీ అగైన్ కొంచెం ఇబ్బంది ఒక వచ్చే ఆస్కారం ఉంటుంది. ఆ ఇబ్బందులు వచ్చినప్పటికీ వాటిని తట్టుకునే శక్తి మనకి నవమ స్థానంలో ఉంటున్న గురువు వస్తు ఇస్తాడు అని తెలుసుకోవచ్చు. అంటే హెల్త్ రిలేటెడ్ డిస్టర్బెన్స్ ఉంటుంది. ఇక్కడ మీ భార్య అంటే మీ సాంసారిక జీవితంలో కొన్ని డిస్టర్బెన్స్ వచ్చినప్పటికీ ఈ గురు దృష్టి ఉండడం వలన కొన్ని మేనేజ్ చేసుకొని వెళ్ళడానికి, అంటే ఆ డిస్టర్బెన్సెస్ వచ్చినా మీరు ఫీల్ అవ్వలేరు, ఎందుకంటే గురుబలం ఉంటుంది కదా. సో అక్కడికక్కడే మీరు ఎలా ఏం చేయాలో తెలుసు, మీకు ఐడియా వస్తుంది ఆ టైంలో, మంచి మంచి ఐడియా. సో అలాంటివన్నీ మీరు ఇలా కాదు ఇలా చేద్దామని మీరు బాగా ఒక గురువు స్థానంలో వండుకొని చెప్పుకొని వెళ్తారండి. సో ఇది అండి. సో ఇలా ఉంటుంది. తర్వాత ఉద్యోగం విషయంలో కొన్ని ఇబ్బందులు తలెత్తే సూచనలు కూడా మనము చూడవచ్చు. తర్వాత చతుర్థ స్థానంలో మనకి చతుర్థ స్థానం పైన వక్రీ కుజుడి ఒక దృష్టి ఉండడం కూడా ఈ గృహ నిర్మాణానికి సంబంధించిన విషయంలో అభివృద్ధిదాయకంగా ఉంటుంది. ఎవరైతే ఇల్లు కొనుగోలు చేయాలి, ఇంటికి సంబంధించిన రిపేర్ చేసుకోవాలి, ఇలాంటి వాళ్ళందరికీ కూడా చాలా చక్కని ఫలితాలు మనకి రాబోతున్నాయి. మొత్తానికి గురువు ఒక వక్ర వక్రత్యాగం అనేది కన్యారాశి వాళ్ళకి పాజిటివ్గా ఉంటుంది అని ఇక్కడ అర్థం. ఈ కన్యారాశి వాళ్ళు తప్పనిసరిగా ఏం చేసుకోవాలంటే అమ్మవారికి ప్రతిరోజు అమ్మవారికి మీకు నచ్చిన పువ్వులను ఇవ్వడానికి ప్రయత్నం చేయండి. శుక్రవారం రాహుకాలంలో కుంకుమార్చన లాంటివి చేసుకోవడానికి ప్రయత్నం చేయండి. మీ భార్య, మీ తోబుట్టులని మీరే మహాలక్ష్మిలాగా అని అనుకోని వాళ్ళని మహాలక్ష్మిలాగా ట్రీట్ చేయడానికి ప్రయత్నం చేయండి. శుక్రవారం పూట వాళ్ళకి వాళ్ళని హ్యాపీగా ఉండడానికి ఉంచడానికి మీరు ప్రయత్నాలు చేసుకోండి. తర్వాత ముఖ్యంగా దత్తాత్రేయ ఒక టెంపుల్కి వెళ్ళి లడ్డూలని పంచిపెట్టడానికి మీరు ప్రయత్నాలు చేసుకోండి. తర్వాత కాలభైరవేశ్వర గాయత్రి మంత్రం లేదా మహామృత్యుంజయ మంత్రం శనివారం ఆదివారంలో మీరు చెప్పుకోవడానికి ప్రయత్నాలు చేసుకోండి. ఈ యొక్క వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. సర్వే జనో సుఖినో భవంతు. ధన్యవాదములు. జై శ్రీరామ్.